అండి అందరికీ. బాగా జలుబు చేసినప్పుడు చేపల పులుసు కానీ నాటుకోడి పులుసు కానీ తింటే తొందరగా తగ్గిపోతుందని పెద్దవాళ్ళు చెప్తారు కదా. నాకు బాగా జలుబు చేసింది అనమాట. ఈరోజు చేపల పులుసు చేశాను. కొంచెం ఉప్పు కారాలు ఎక్కువనే వేసాను, ఎందుకంటే గొంతుకు పట్టిన తుప్పు పోవాలంటే ఉప్పు కారాలు ఎక్కువనే ఉండాలి. సో అందుకని ఉప్పు కారాలు ఎక్కువ వేసి చేశాను, చాలా బాగా కుదిరింది. స్టవ్ మీద పాన్ పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసి దోరగా వేపిచ్చేసుకుని మిక్సీ జార్లో చల్లారిన తర్వాత పౌడర్ కొట్టేసి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో కొంచెం అల్లం, అలాగే వెల్లుల్లి, రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని మన కూరకి సరిపడా ఆయిల్ వేసుకుని కొన్ని మెంతులు వేసుకుని ఈ పేస్ట్ కూడా వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు చేప ముక్కలకి ముందుగానే ఉప్పు కారాలు అన్నీ కలిపి పెట్టేసుకున్నాను నేను. వాటిని కూడా వేసేసి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు కూడా తీసేసి వేసి రెండు బెండకాయలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసి ముందు రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసి మళ్ళీ కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేసి ఉప్పు కారాలు ఒకసారి బాగా చెక్ చేసేసుకుని మూత పెట్టి మనకి కావాల్సిన పులుసు చిక్కబడేంత వరకు ఉడికిచ్చేసుకుని స్టవ్ బంద్ చేసుకుని వేడి వేడి అన్నంలో తిన్నామంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.